కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు దండుపాళ్యం బ్యాచ్ దోపిడీ ఆగదు. పరకాల నియోజకవర్గంలో జరుగుతున్న దోపిడీని అసెంబ్లీ మండలిలో నిలదీస్తాం. B R S party working president K T R ఘాటు విమర్శ. హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని లలిత కన్వెన్షన్ హాల్లో కుట్టు మిషన్లు శిక్షణ పొందిన మహిళలకు కుట్టు మిషన్లు, కేసీఆర్ కిట్లు పంపిణీలో పాల్గొన్న మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, బండా ప్రకాష్, మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి, ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్. కేటీఆర్ మాట్లాడుతూ కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కును నిర్వీర్యం చేసే కుట్ర చేస్తూ మూడు వందల కోట్లు పెంచిన దండుపాళ్యం బ్యాచ్ నిధులను దండుకుపోతుందన్నారు. వరంగల్లో దండుపాళ్యం బ్యాచ్ ఉంది. దండుపాళ్యం బ్యాచ్ నిధులను దండుకుపోతుంది. ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయాయని నిలదీయాలి. తులం బంగారం ఎక్కడ పోయిందని నిలదీశారు.
సంవత్సరంలోనే టెండర్ పిలిచిండ్రు, ఫైనల్ చేసిండ్రు. నూట ముప్పై ఏడు కోట్లు ఖర్చు అవుతుంది కాలువలు అవుతుంది, కానీ ఒప్పందం కూడా చేసుకున్నారు. జనవరి ఇరవై నాలుగు నాడు ఒప్పందం అయింది. సరిగ్గా రెండు నెలలు కూడా తిరగలే. మార్చి ఇరవై రెండు నాడు ఆ ఒప్పందం రద్దు చేసి, ఏ దీనికి నూట ముప్పై ఏడు కాదు, దీనికి రెండు వందల తొంభై ఏడు కోట్లు కావాలని చెప్పి నూట అరవై కోట్లు పెంచి కాలువలు అవ్వలే, తట్టెడు మట్టి తీయలే, ఒక్క ఇటుక వేరవలే. ఇదే ప్రభుత్వం, అదే ఇంజనీర్లు, అదే మంత్రి, అదే ఎమ్మెల్యే. జనవరిలో నూట ముప్పై ఏడు కోట్లు, మార్చికి వచ్చే వరకు రెండు వందల తొంభై ఏడు కోట్లు, అంటే దగ్గర దగ్గర మూడు వందల కోట్లు. అంటే పెంచిన మొత్తం ఎంత? నూట అరవై కోట్లు పెంచి అలా ఇలా డబ్బులు దొబ్బే ప్రయత్నం ఈ జిల్లాలో ఉండే మంత్రులు, ఈ జిల్లాలో ఉండే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేస్తున్నారనే మాట నేను చెప్తా ఉన్నా. మనమేమో పార్కు కట్టి ఉద్యోగాలు ఇవ్వాలి, పార్కు కట్టి ప్రజలకు మేలు చేయాలని మనం చూస్తే, అదే పార్కులో ఒక మూలకెళ్ళిపోయే కాలువల నూట డెబ్బై కోట్లు, నూట అరవై కోట్లు దండుకునే ప్రయత్నం ఈ దండుపాలెం బ్యాచ్ ఇక్కడ ఉన్న వాళ్ళు చేస్తున్నారు అనే మాట కాంగ్రెస్ వాళ్ళు నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనం కనుక జాగ్రత్తగా లేకపోతే, అడగకపోతే, నిలదీయకపోతే, తప్పకుండా ప్రశ్నించకపోతే మరి ఈ దోపిడీ ఆగది. నేను శాసనసభలో, శాసన మండలిలో రాబోయే రోజుల్లో ఈ అంశాన్ని తప్పకుండా మేము లేవనెత్తుతాం. తప్పకుండా మీ పరకాలకు జరుగుతున్న పరకాలలో జరుగుతున్న ఈ దోపిడీ గురించి తప్పకుండా రేవంత్ రెడ్డిని గల్లబట్టి అడుగుతామనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తాను. అట్లనే మీరు చెప్పింది ఇప్పుడు మంచి మాట. ఇక్కడ ఎవరికైతే శిక్షణ వచ్చిందో, ఇప్పుడు ఇక్కడ శిక్షణ పొందుతున్న ఆడబిడ్డలు ఉన్నారో మీ అందరికీ అదే పరిశ్రమలో మీకోసం పెట్టింది అది. మరి మీకోసం తప్పకుండా అక్కడ ఉద్యోగాలు వచ్చినట్టు చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. తప్పకుండా పరిశ్రమలతో మాట్లాడతామని చెప్పి కూడా మేము మీకు అజంజాహి మిల్లు గుర్తొచ్చేది ఒకనాడు. వరంగల్ అంటే ఈ ప్రాంతంలో ఉండే మన చేనేత కళాకారులు, చేనేత కార్మికులు, చేనేత కుటుంబాలు తమ రక్తాన్ని చెమటను దారపోసి మనిషికి సభ్యతతో ఉండే విధంగా ఒక బట్టలు అందజేసే మన పద్మశాలి సోదరులు వాళ్ళందరూ కూడా ఒకనాడు వరంగల్ కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉండేది. అజంజాహి మిల్లు అద్భుతంగా ఒకనాడు మరి భారతదేశానికి బట్టలు అందించిన మిల్లు.
అట్లాంటి పరిస్థితి నుంచి సమైక్య ఆంధ్రప్రదేశ్లో చేరిన తర్వాత ఆ ఆజంజాహి మిల్లును ఇనుప సామాన్ల కింద, పాత ఇనుప సామాన్ల కింద అమ్ముకునే దుస్థితి వచ్చింది. ఆఖరికి ఆ మిల్లు మూతపడ్డది. మూతపడ్డ తర్వాత ఆయన దాన్ని ఉన్న భూమిని కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అమ్ముకొని దాన్ని కూడా గతం పట్టించింది. మనోళ్ళు ఇక్కడ ఉండే పద్మశాలి సోదరులు ఎక్కడెక్కడికో వలస పోయింది. సూరత్ పోయిండ్రు, గుజరాత్ పోయిండ్రు, ఇంకా ఆడిపోయి ఆడికో సోలాపూర్కు, భివాండికి పోయి బతుకు తెరువు కోసం అక్కడికి పోయిన పరిస్థితి. మొత్తం తరతరాలు బట్టలు నేసిన వాళ్ళు, తరతరాలు నైపుణ్యం ఉన్నోళ్ళు, అద్భుతమైన కళాకారులు ఇక్కడ బతుకు తెరువు లేక ఆనాడు వలసపోయిన పరిస్థితి. అందుకే పెద్దలు కేసీఆర్ గారు ఒకటే మాట చెప్పిండ్రు, తెలంగాణ వచ్చినాక మళ్ళా వాళ్ళందరూ వాపసు వచ్చేటట్టు, ఆజంజాహి మిల్లును మరిపించేటట్టు ఇదే వరంగల్ జిల్లాలో భారతదేశంలోనే అతి పెద్దదైన కాకతీయుల పేరుతో Kakatiya mega textile park October రెండు వేల పదిహేడులో ఇక్కడే మీ పరకాల నియోజకవర్గంలోనే ఆనాటి మీ శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి గారి చొరవతో సంగెం గీసుకొండ ఈ రెండు మండలాల మధ్యలో పద్నాలుగు పదిహేను వందల ఎకరాల స్థలాన్ని కడుపులో తలపెట్టిండో, కాలు పట్టుకున్నాడో, ఏం చేసిండో రైతుల దగ్గర పోయి మొత్తానికి అందరినీ ఒప్పించి మెప్పించి భారతదేశంలోనే అతిపెద్దదైన పార్కును మన రాష్ట్రంలో మనం పెట్టుకున్నాం.
గ్యారంటీలు అని చెప్పి గారడీలు చేసి మొత్తానికి అందరినీ.
బురిడి కొట్టించి ఆగం చేసి ఇక్కడ మా ఆడబిడ్డలు ఉన్నారు. ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి అన్నాడు? ఇంట్లో ముసలోళ్ళు ఉంటే ముసలోళ్ళకి పెన్షన్ ఎంత అన్నాడు? కాంగ్రెస్ వస్తే ఎంత అన్నాడు? నాలుగు వేలు ఇస్తా అన్నాడు. కేసీఆర్ ఒక ముసలోనికో ఇస్తుండు లేదా ముసలమ్మకి ఇస్తుండు, నేను వస్తే ఇద్దరికి ఇస్తా అన్నాడా లేదా? అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడా? పడ్డాయా మీ కోడళ్ళ ఖాతాలా? పరకాలలో ఏమైనా స్పెషల్ ఇచ్చిందా ప్రకాష్ రెడ్డి? ఏలే కదా. ఎంత బాకీ ఉన్నాడు మరి మీకు? ఇరవై నెలలైంది ప్రభుత్వం వచ్చి, ఎంత బాకీ ఉన్నాడు? ఒక్కొక్క నెలకు రెండు వేల ఐదు వందలు, ఇరవై నెలలు ఎంత బాకీ? ఒక్కొక్క ఆడబిడ్డకు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం.